ఓం త్రయంబకేశ్వరాయ నమః. Hyderabadi's all mixture viewers అందరికీ జ్వాలాతోరణ పౌర్ణమి శుభాకాంక్షలు. సాయం సంధ్య వేళలో శివాలయం ఆవరణలో ఆకాశ దీపారాధన చేశాక అటు ఇటు రెండు వైపులా రెండు కర్రలను నిలబెడతారు. వాటికి ఆనుకొని మధ్యలో ఇంకొక కర్రను కూడా కడతారు. ఆ కర్రకు ఒక తాడుతో ఎండుగడ్డి మోపులను చుట్టి ఆ రెండు కర్రలకు కడతారు. ఎండుగడ్డి పైన నెయ్యిని పోస్తారు. వేద పండితుల మంత్రోచ్చరణతో ఆ గడ్డిని వెలిగిస్తారు. మండుతున్న ఆ గడ్డి తోరణం కింద నుండి శివపార్వతులను పల్లకీలతో భక్తులు శివ సహస్రనామాలు, శివ అష్టోత్తరాలు గాని, ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కానీ, హరహర మహాదేవ అంటూ అటూ ఇటూ ప్రదక్షిణ చేస్తారు. అయితే ఇంతకీ ఈ జ్వాలాతోరణాన్ని ఎందుకు వెలిగిస్తారు? ఈ జ్వాలాతోరణం యొక్క వృత్తాంతం ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ జ్వాలాతోరణాల్లో రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి లౌకికంగా, ఇంకొకటి ఆధ్యాత్మికంగా. చలికాలంలో క్రిమికీటకాదులు, వ్యాధికారకాలు అయినటువంటివి ఉద్భవించి టైఫాయిడ్, మలేరియా వంటి రోగాలను ప్రబలేలా చేస్తాయి. ఈ జ్వాలాతోరణంతో స్వయంగా ఆకర్షించబడి ఈ తోరణాగ్నికి ఆహుతైపోతాయి. తద్వారా రోగాలు చాలా వరకు నివారించబడతాయి. ఇక రెండవది ఆధ్యాత్మికంగా. దేవదానవులు మందర పర్వతాన్ని చిలుకుతున్నప్పుడు అందులో నుండి హాలాహలం పుట్టింది. సమస్త భువనాలన్నీ హడలెత్తిపోగా పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి క్రీకంట చూసింది. పరమేశ్వరుడు కూడా పార్వతీదేవి మనసును తెలుసుకొని హాలాహలాన్ని నేరేడు పండులాగా చేసుకొని స్వీకరించాడు. వెంటనే పార్వతీదేవి తన మంగళసూత్రాలను పట్టుకొని శివుని కడుపులో ఉన్న 14 భువనాలను కాపాడడానికి లోక సంరక్షణార్థం శివుని గొంతును గట్టిగా నొక్కి పట్టుకుంటుంది. అప్పుడు ఆ హాలాహలం కంఠంలోనే దాగి ఉంటుంది. అందుకే శివుణ్ణి గరులకంఠుడు, నీలకంఠుడు అని అంటారు. అంతేకాదు, శివుని ఆ హాలాహలం జ్వాలను తట్టుకోవడానికి నిత్యం అభిషేకం జరుగుతూ ఉంటుంది. అందుకే అభిషేక ప్రియుడైనాడు.
లోక సంరక్షణార్థం శివుని గొంతును గట్టిగా పట్టుకున్న సందర్భంలో సర్వమంగళకారిణి అయిన పార్వతీదేవి అగ్నిదేవునికి ఇలా మొక్కుకుంది, నా భర్తతో సహా ముమ్మార్లు నీకు ప్రదక్షిణ చేస్తాను స్వామి అని. అలా పార్వతీదేవి కృతజ్ఞతగా మొక్కుకున్నదే ఈ జ్వాలాతోరణం. అందుకే ఈ జ్వాలాతోరణాన్ని కృతజ్ఞతగా కార్తీక మాసంలో వెలిగిస్తూ ఉంటారు. జీవి అనేక పాపాలు చేసిన తర్వాత శరీరాన్ని విడిచిపెట్టాక యమసదనానికి వెళ్ళినప్పుడు మంటలతో ఉన్న తోరణాల కింద నుండి యమనరక బాధలు పడుతూ పరిగెడతాడంట. అలాంటి బాధలు పడకుండా, నువ్వు దారుణమైన పాపాలు చేయకుండా ఇక్కడే నీ ఆలయంలో ఈ పాపాలను ఈ జ్వాలాతోరణం కింద తొలగిస్తాను, నీ వెంట నేనున్నాను అని అంటూ ఆ ఆది దంపతులు తమ వెంట ఈ జ్వాలాతోరణం కింద నుండి 3 సార్లు ఊరేగుతారంట. ఈ జ్వాలాతోరణంలో కాలిన గడ్డి బూడిదను నుదుటన ధరిస్తారు. ఇలా ధరించటం వల్ల ఆయురారోగ్యాలు కలుగుతాయని నమ్మకం. ఖాళీ కాలని గడ్డిని తెచ్చుకొని బీరువాలోనూ వ్యాపార సంస్థలలోనూ పెట్టుకుంటారు. తద్వారా వ్యాపార వృద్ధి జరుగుతుందని, అష్టైశ్వర్యాలు కలుగుతాయని ప్రజల ప్రగాఢ నమ్మకం. పశువులకు ఎటువంటి హాని జరగకుండా ఉండడాని కోసం పశువుల మెడలో ఈ గడ్డిని కడతారు. చూశారు కదండి జ్వాలాతోరణం యొక్క వీడియోని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని క్లిక్ చేయండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు మరి. సర్వే జన సుఖినో భవంతు.